హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటబ్బా ఫామ్ హౌస్కి వచ్చిన అనుకుంటున్నారా? నేను నిన్న ఫ్రైడే రోజు daisydale farm park అయితే వచ్చానండి. ఇది కొల్లూరు దగ్గర శంకర్పల్లి దగ్గర ఉందన్నమాట. చాలా సూపర్గా ఉంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. రీసార్ట్ టైప్ ఉంటుందన్నమాట.
యా టచ్.
ఇది ఎంట్రన్స్లో ఇలా ఫిషెస్ ఉంటాయి. మొత్తం కలర్ఫుల్ ఫిషెస్ మొత్తం ఉన్నాయి.
ఏమి లేవురా నాయనా.
మా చిన్నోడైతే గ్రేసీ మమ్మీ వేసేస్తాననేసి గోల్ చేస్తూ ఉన్నాడు. నిన్న మార్నింగ్ 10కి అయితే వెళ్ళాము, వచ్చేసరికి నైట్ 10 అయింది. కిడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. ఇది లోపల ఎంట్రన్స్, లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తము బైక్స్, కార్స్ ఇలాంటివన్నీ పిల్లలకి ఒక రౌండ్ 2 రౌండ్స్ అలా వేయచ్చండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 600 రూపీస్ అనమాట.
ఒక 2 ప్యాక్.
బట్ లోపల గేమ్స్ అన్నిటికీ సపరేట్ ఛార్జ్ ఉంటుంది. ఇది వచ్చి మాట్లాడే ప్యారెట్ అనమాట. భలే మాట్లాడింది. వైట్ ప్యారెట్ అండ్ ఇంకొకటి కలర్ఫుల్ ఉంటుంది ఈ ప్యారెట్ అనమాట.
భలే ఉంది చూడనా బర్డ్.
ఇవి మాట్లాడతాయి మనతోటి. హాయ్ అంటే హాయ్ అంటాయి, హలో అంటే హలో అంటాయి.
ఓయ్ చిలుక.
ఇది చూడ్డానికి ఇట్లుందా, ఎంత బరువు ఉందండి, చాలా బరువు ఉందన్నమాట. ఇదైతే నా హ్యాండ్ పైకి ఎక్కింది.
ఓయ్ హాయ్
నాకు భలే ఫ్రీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా స్పెండ్ చేసాను. అస్సలు అంటే ట్రైనింగ్ ఇస్తారనుకుంటాను, బాగా కోఆపరేట్ చేస్తాయి.
హాయ్ హాయ్.
ఈ రెండు బాగా కోఆపరేట్ చేస్తాయంట. ఇంకా రెండు ట్రైనింగ్లో ఉన్నాయి. సో వాటిని మాత్రం ఎలా చేయలేదు.
Say hi Sudiksha. Don't worry, nothing will happen.
మా పాప అయితే భయపడిపోయింది అనమాట. ఏం కాదురా అంటే అలా పట్టుకుంది భయం భయంగా.
సుధీర్ జరుగు జరుగు అటు సైడ్.
Say hi Sudiksha.
నాకు ఈ ప్యారెట్ భలే నచ్చింది.
Say hi.
ఎంత క్యూట్, ఎంత ముద్దుగా ఉందో.
Hi hi bird, ఏం చేస్తున్నావు?
దాన్ని అయితే ఎంత చేద్దాం అనుకున్నాను, అంత బాగుందన్నమాట. ఈ వైట్ది కూడా చాలా బాగుంది.
Hi.
ఎండ వల్ల పాపం అవి కూడా టైర్డ్ అయిపోయాయి. ఈవినింగ్కి చాలా Active అయ్యాయి.
Cute.
కానీ ఇది ట్రైనింగ్లో ఉందన్నమాట, ట్రైనింగ్ ఇస్తున్నారు దానికి, అందుకనేసి
Water తాగుతున్నావా? వాటర్ తాగుతున్నావా నువ్వు?
Okay, నేను
దాన్ని అక్కడ కేజీలోనే
హాయ్
చేపిస్తాను.
పెట్టేశారు. ఈ ప్యారెట్ కూడా బాగా మాట్లాడుతుంది.
Don't worry, nothing will happen. Ego turn చేసాను దాని head.
అండ్
The first bird you can here.
ఇది కూడా చాలా బాగుందన్నమాట.
This saying any Sudiksha.
ఏమందు ఎంత క్యూట్ అయితే ఎంత క్యూట్గా ఉందో అసలుకి, చాలా ఫ్రీగా ఫీల్ అయ్యామన్నమాట.
Back వెళ్ళి నైట్ నిన్నేమంది
హాయ్ చిలుకమ్మ, ఏం చేస్తున్నావు? ఆకలిస్తుందా నీకు? తింటావా? ఆమ్ తింటావా?
don't worry, కొరకదులే, భయపడకు, కొరకదు. చూస్తున్నావు.
వీటి ఫుడ్ ఇవేనా? ఈ సీడ్సేనా? ఏమని
సన్ఫ్లవర్ సీడ్స్ are fruits ఏం పెట్టినా తినేసి.
సుధీ నిన్ను చూస్తుంది, ఇక్కడ నుంచి చూస్తుంది.
నెక్స్ట్ ఆ ప్యారెట్ చూసుకునేసి ఇది గేమ్ జోన్ అనమాట. ఒక టార్గెట్ రీచ్ అయితే మనకు ఆ టాయ్స్ ఏది కావాలంటే అది ఇస్తారండి. అంత ఈజీగా అయితే పడవన్నమాట. ఇంకా అక్కడి నుంచి అలా మా చిన్నోడు కారు చూడగానే అలా పరిగెత్తిపోయాడు, ఒక రౌండ్ వేసేసాడు అక్కడ. ఇక్కడ అంతా లైట్స్, నైట్ టైం అయితే సూపర్గా ఉంది డే టైం కన్నా కూడా. ఎవరైనా ఈ సమ్మర్లో వెళ్ళాలనుకుంటే మాత్రం ఆఫ్టర్ 4 తర్వాత వెళ్తేనే బెటర్ అండి. మార్నింగ్ టైంలో చాలా ఎండ ఉంటుందన్నమాట, చాలా సఫర్ అవుతాము. ఇది ప్లేబో అనమాట. పిల్లలందరూ దీంట్లో దూరం ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. వన్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తే వాళ్ళు టిక్ మార్క్ పెట్టేసుకుంటారు, మళ్ళీ అలో చేయరు. పిల్లలందరూ క్లేతో ఏమో చేస్తారు. మా చిన్నోడు మాత్రం కార్లు ఏడు ఉంటే అక్కడ ప్రత్యక్షం అయిపోతాడు, అక్కడ కార్లు ఆడుకుంటూ ఉన్నాడనమాట.
ఇంకా 12 అయిపోయింది. ఇంకా కొంచెం ఏమన్నా తిందామనేసి ఇలా దాంట్లోనే రెస్టారెంట్ టైప్ ఉంటుందండి. అక్కడే మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేయచ్చు. ఇంకా లంచ్ చేద్దామనేసి లంచ్ చేసేసాము. సో నెక్స్ట్ తర్వాత కూడా పిల్లలు మళ్ళీ దీంట్లోకి దూరారు. మా సుధి ఈసారి బైక్ ట్రై చేస్తుంది. హన్విత్ ఏమో కార్ ఎక్కేసాడు, తన్వి వచ్చేసి స్కూటీ ఎక్కేసింది. ఇంకా అదే అయిపోయిన తర్వాత వెంటనే వీళ్ళు ట్రైన్ ఎక్కేసారు. అలా ఒక రెండు రౌండ్లు తిప్పుకొని వస్తారండి. బస్ ఎక్కేసింది, ట్రైన్ ఎక్కేసింది. ఎండకు అక్కడ అంబ్రెల్లాస్ ఉంటాయన్నమాట, అలా పట్టుకొని మనం తిరుగుతూ ఉండొచ్చు. ఇది హార్స్ రైడ్. నేను హార్స్ రైడ్కి కూడా వెళ్ళాను. చాలా బాగా అనిపించింది, థ్రిల్గా ఫీలింగ్. నేను ఎప్పుడూ ఎక్కలేదన్నమాట, ఫస్ట్ టైం అయితే ఎక్కాను. ఇక్కడంతా కూడా వేరే యానిమల్స్ ఉంటాయి, డాగ్స్, కుందేళ్ళు, రకరకాల ఏమంటారు ఆస్ట్రిచ్ బర్డ్ అనేసి అవన్నీ ఉంటాయి. ఎండ వల్ల పాపం అన్నీ రూమ్లో ఉండిపోయాయి ముడుక్కునేసి. ఈవినింగ్ అన్నీ మంచి యాక్టివ్ అయ్యాయి. కోడిలు రకరకాల అనమాట. ఇది చూడండి భలే ఉంది, ఇంత బుషిగా వస్తుంది చూసారా, విప్పితే ఎంత పెద్దగా అవుతుందన్నమాట. డక్కీలు ఉన్నాయి ఇక్కడ, పిగ్గిలు, వైట్ పిగ్గిలు కూడా ఉన్నాయి. ఇది చూడండి ఆస్ట్రిచ్ పక్షి అనుకుంటాను, ఎంత పెద్దగా ఉందో అసలుకి ఇది. ఇందులో నాకు ఈ బేబీ కటింగ్ the ship భలే నచ్చింది అనమాట. దాని కటింగ్ అయితే భలే ముద్దుగా ఉంది. వచ్చేటప్పుడు దాని బేబీని అయితే బయట తీసుకుని చాలా ఆడి ఎంజాయ్ చేశాను. మా సుధీ అయితే హార్స్ రైడ్ ఎక్కేసింది. అండ్ ఇంకా లోపలికి వెళ్తే కొంచెం ఆర్టిఫిషియల్ యానిమల్స్ అనమాట. సీనరీస్ అది చాలా బాగుంటుంది. ఎవరైనా మంచిగా ఫొటోస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి సీనరీస్ చాలా బాగుంటాయి. ఇవన్నీ వైల్డ్ యానిమల్స్ అండి. ఇంకొకటి ఇక్కడ బర్డ్ అవరీ అని ఉందన్నమాట. ఇక్కడ మొత్తం రామచిలుకలు ఉంటాయి, లోపల చాలా ప్యారెట్స్ ఉంటాయి. మనం ఫుడ్ ఇలా హ్యాండ్స్లో పట్టుకోగానే అవి ఇలా వచ్చి వాలి తింటాయి అనమాట, మన పైకి కూడా ఎక్కుతాయి. బాగుంది. వీటన్నిటికీ ఛార్జ్ అనమాట. అంటే పిల్లలకు, మా పిల్లలకి ఏంటంటే ఒక్కొక్కరికి 2000 అయింది, మాకు మాత్రం 600. ఎందుకంటే గార్డెనర్గా మనం వెళ్ళొచ్చు, వాళ్ళతో పాటు అలో చేస్తారు. చూసారా మా వారు అలా ఫుడ్ పెట్టగానే అవి అలా తీసుకొచ్చి ఎలా తీసుకుంటాయి. నేను ఇంటి నుంచి గ్రేప్స్ తీసుకెళ్ళాను అనమాట, అవన్నీ ఫీడ్ చేశాను వాటికి. రకరకాల లవ్ బర్డ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రామచిలుకలు అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మంచి సీనరీ అండి. కూర్చోడానికి కొంచెం కూలర్లు అలా ఉంటాయన్నమాట, లోపల కాసేపు కూర్చోవచ్చు. నైట్ టైం వ్యూ చూసారా, చెట్టుకి ఇలా లైట్స్తో లైటింగ్ చేశారు, భలే ఉందన్నమాట. నాకు డే టైం కంటే కూడా నైట్ టైమే బాగా నచ్చింది. చాలామంది వస్తున్నారు చూడ్డానికి, వీకెండ్లో అయితే ఎంజాయ్ చేయడానికి చాలామంది చిన్న చిన్న చంటి పిల్లల్ని ఎత్తుకొని మరీ వస్తున్నారు. చూసారా ఎంత బాగుందో, ప్యాలెస్ లాగా అనమాట ఇది.
అలాగే బోట్ కూడా ఉంది పిల్లలు ఆడుకునేదానికి, బాగా నచ్చింది. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, వర్తబుల్ అనమాట, మంచిగానే
Hi
వెళ్ళిపో, తీసుకోపో పో.
ఎంజాయ్ చేస్తారు.
hi hi parrot,
evening Sudhi వచ్చి mummy fruit juice చేస్తానని
సరే, మీ డాడీని అడుగు
hi
వెళ్ళిందనమాట.
తీసుకోపోదామా అని అడుగు సార్ మీ డాడీని.
తను ఎంత యాంగ్జైటీగా ఫీల్ అవుతుందో
hi parrot,
ఎక్కడ మీ డాడీ అడుగు.
చూడండి తను అది ఎక్కేదానికి.
hi parrot, hi hi.
full బరువు ఉందండి బాబు, తెచ్చేంత బరువు ఉంది అది, చూడడానికి అట్లా ఉంది కానీ.
ఎందుకంత కోపం నీకు?
Yeah come. Okay, so many people.
Hanvith వచ్చేసి బోట్ రైడ్ చేస్తున్నాడు. ఒక రౌండ్ వెళ్ళాడనమాట, వాళ్ళు టిక్ చేయడం మర్చిపోయాడు, అందుకని ఇంకొక రౌండ్కి వెళ్ళిపోయాడు. అలా మొత్తం రైడ్ చేసుకుంటూ వచ్చాడు. వాడికి బాగా నచ్చిందనమాట ఇలా రైడ్ చేసుకోవడం. కింద మీద పడి సక్సెస్ఫుల్గా అయితే రైడ్ కంప్లీట్ చేశాడు. ఇంకా 3D movies అని ఇలా చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను ఇంకా కొన్ని తీయలేదు.